దేవుడు బలహీనులకు బలమిచ్చి వాడుకొని ఆశీర్వదించే దేవుడు. మోషే నోటి మాంద్యం కలిగిన వాడు, 20 లక్షలు నడిపించేటువంటి నాయకుడు అయ్యాడు. దావీదు ఇంట్లో ఆఖరివాడు, గొర్రెలు గాయడని తప్ప దేనికి పనికిరాడు అనుకుంది కుటుంబం. కానీ దేవుడు ఇశ్రాయేలు దేశాన్ని 40 సంవత్సరాలు పాలించే రాజుగా చేశాడు. ఏలియా అనేటువంటి వ్యక్తి షార్ట్ టెంపర్ కలిగిన వాడు, చావాలనుకున్నా బతకాలనుకున్నా ఒక్క నిమిషం కూడా ఆలోచించే మనిషి కాదు. ఏలియా మహా టెంపర్ ఉన్నాడు చెప్పాలంటే. అలాంటి ఒక మనిషి, అలాంటి షార్ట్ టెంపర్ కలిగిన వ్యక్తి ఇశ్రాయేలు దేశాన్ని మొత్తాన్ని దేవుని వైపు తిప్పగలిగాడు. గిద్యోను అనేటువంటి వ్యక్తి తన ఇంట్లో తన కనిష్ఠుడిగా భావించిన వ్యక్తి, నా బ్రతుకెంత నా జీవితం ఎంత అనుకుని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఉపయోగించి కేవలం 300 మంది సైన్యముతోనే గొప్ప సైన్యాన్ని తరిమికొట్టేటువంటి గొప్ప న్యాయాధిపతిగా మారాడు. శాంసన్ అనేటువంటి వ్యక్తి స్త్రీల వ్యామోహం ఉన్న వ్యక్తి, అలాంటి ఒక వ్యక్తిని ఇశ్రాయేలు దేశాన్ని కాపాడగలిగే గొప్ప న్యాయాధిపతిగా దేవుడు తీసుకొచ్చాడు. యాకోబు అనే వ్యక్తి, అతని పేరు మోసగాడు అని పడ్డది. అలాంటి మోసగాడిని దేవుడు బహుగా ఆశీర్వదించి ఇశ్రాయేలు సంతతి, ఇశ్రాయేలు దేశానికి జనకుడయ్యాడు. అబ్రహాం అనే వ్యక్తి 75 సంవత్సరాల వయసులో దేవుడు పిలిచాడు. 75 సంవత్సరాలు పిలువబడ్డ ఆ అబ్రహాం అనే ఆ బలహీనమైన వ్యక్తిని దేవుడు ఇశ్రాయేలు సంతతి అంతటికి కూడా జనకుడిగా మార్చాడు. యోనా అనే వ్యక్తి కనుక బైబిల్లో చూస్తే, ఆ యోనా అనే వ్యక్తి దేవుడు పిలిస్తే పారిపోయిన వ్యక్తి. యోనాను వచ్చి నీనెవె పట్టణంలో సువార్త ప్రకటించని చెప్తే పారిపోయిన వ్యక్తి. అలా పారిపోయిన వ్యక్తిని దేవుని ప్రవక్తగా మార్చిన శక్తిమంతుడు దేవుడు. పేతురు అనే వ్యక్తి అన్స్టేబుల్, అంటే స్థిరమైన వాడు కాదు పేతురు. ఇప్పుడు ఎట్లా ఉంటాడో రేపు ఎట్లా ఉంటాడో తెలియదు. అలాంటి అస్థిరమైన పేతురు లాంటి వ్యక్తిని మొదటి అపోస్తలులుగా దేవుడు మార్చాడు. తోమా అనే అనుమానాస్పదంగా ఉండే వ్యక్తి, ప్రతిదానికి సందేహించే తోమాను భారతదేశానికి మిషనరీగా దేవుడు తీసుకొచ్చాడు. పౌలు హంతకుడుగా పిలువబడ్డ వ్యక్తి, అలాంటి వ్యక్తిని అన్ని జనులకు అపోస్తులుగా దేవుడు మార్చాడు. Joshua Titus ప్రతిదానికి ఇమోషనల్గా ఏడుస్తాడని చెప్పేటువంటి బలహీనమైన జాషువా టైటస్ని విక్టరీ సంఘానికి ఆశీర్వాదకరంగా మార్చాడు. దేవుడు బలహీనులకు బలమిచ్చి వాడుకొని ఆశీర్వదించే దేవుడు.